బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు వచ్చిన ప్రైజ్ మనీ వీకెండ్ నుండి ఇప్పటి వరకు ఉన్న డబ్బులతో పాటు గెలిచిన అమౌంట్ని ఏం చేయాలని ఆలోచించుకుంటున్నారు కంటెస్టెంట్స్. అందులో అమర్దీప్ అయితే వెళ్ళి వెళ్ళగానే నేను ఒక కొత్త ఫోన్ అయితే కొనుక్కుంటాను అంటాడు. అరే నీ దగ్గర ఫోన్ ఉంది కదా అని ప్రియా అంటే, ఉన్నప్పటికీ అది కాస్త పాడైందే, ఇప్పుడు ఒక కొత్త ఫోన్ కొనుక్కుంటా అంటూ ఆలోచిస్తాడు. అంతలోనే శివాజీ ప్రశాంత్ని అడుగుతాడు, ఒరే నువ్వేం కొనుక్కుంటావురా మరి వచ్చిన డబ్బులతో అంటే, అన్న నేను గెలిస్తే మాత్రం 50 లక్షలు కూడా నేను ఆ రైతు బిడ్డలకి ఇవ్వాలనుకుంటున్నా. ఆ రోజు నేను నామినేషన్లో చెప్పిన కారణమే ఈ రోజు కూడా నేను చెప్తున్నా. నాలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు, కష్టపడుతున్నారు. ఈ రోజు నేను ఇక్కడ వరకు వచ్చానంటే వాళ్ళు చూపించిన ప్రేమే అన్న. నేను అడుక్కొని వచ్చినప్పటికీ గెలిపించి నెత్తి మీద పెట్టుకునే ప్రేమ వాళ్ళకుంటే 50 లక్షలు ఏటన్నా నేను సంపాదించింది ప్రతిదీ కూడా జనాలకే ఇస్తాను అంటూ రైతు బిడ్డ చెప్పిన మాటలకి శివాజీ సైతం ఒక్కసారిగా షాక్ అయ్యారు.
నన్ను.
ఏది ఏమైనా రా, నువ్వు నిజంగా అలాంటి పని చేస్తే నేనే నీకు సెల్యూట్ చేస్తాను, సబాస్ రా అంటూ శివాజీ సైతం పల్లవి ప్రశాంత్ని ప్రశంసించడం జరిగింది. అయితే మనందరికీ తెలిసిందే, రైతు బిడ్డ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆ డబ్బును కూడా రైతులకే పంచబోతున్నాడు.